హాయ్ అండి, welcome to our channel Vintha Ruchulu. నేను మీ లత రంగనాథ్. ఈరోజు చార్మినార్ రాత్రి వేళ ఎంత దగదగ మెరిసిపోతుంది, అక్కడ షాపింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. చార్మినార్ షాపింగ్ అంటేనే రాత్రి వేళలు జరుగుతుంటుంది. అందరూ చూడ్డానికి వస్తారు, షాపింగ్ చేయడానికి వస్తారు. హైదరాబాద్ వచ్చిన వాళ్ళు చార్మినార్ చూడకుండా వెళ్ళరు, షాపింగ్ చేస్తారు. బ్యాగ్స్ అన్ని, బట్టలు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. Hand bags, purse, dresses, bangles అన్నీ దొరుకుతాయి. Thanks for watching.